Hi friends, you welcome to Shyam Institute. We will discuss today's current affairs. So ఇక్కడ మనకి డిస్కస్ అయ్యే అంశాల్లో ఉత్తమ్ మొహంతి గురించి డిస్కస్ చేస్తా. వెరీ ఫేమస్ పర్సన్, న్యూస్లో ఉన్నారు ఉత్తమ్ మొహంతి. తర్వాత ప్రాణిమిత్ర మరియు జీవదయ అవార్డుల ప్రధానోత్సవం, Ruskin Bond award book అనమాట. తర్వాత ఇడుక్కి వన్యప్రాణుల అభయారణ్యం వార్తల్లో ఉంది, దీని గురించి మాట్లాడతాం. తర్వాత స్వశక్త్ భారత్ ఏంటది, దాని గురించిన అంశాలు ఏంటనేది మనం డిస్కస్ చేద్దాం వన్ బై వన్. మొదటిగా కనుక మనం స్టార్ట్ చేస్తే ఈ ప్రాణిమిత్ర మరియు జీవదయ అవార్డుల ప్రధానోత్సవం. ఈ జీవదయ అంటే ఏంటి అని అంటే మనకి జనరల్గా AWBI అనే ఒక సంస్థ ఉంది. AWBI animal welfare కదా, Animal Welfare Board of India అనమాట. Board of India, Animal Welfare Board of India. Animal welfare అంటే ఏంటి? వెల్ఫేర్ అంటే ఏంటి? సంక్షేమం. ఈ జంతువుల యొక్క సంక్షేమం ఎవరైతే చూస్తారో, సంక్షేమాన్ని ఎవరైతే కాపాడతారో, ఎవరైతే ప్రొటెక్ట్ చేస్తారో వాళ్ళకి జనరల్గా ఈ అవార్డుని ఇస్తారనమాట. ఏ అవార్డులని? ఈ Animal Welfare Board of India అవార్డ్స్ని announce చేస్తూ ఉండేది. వాటికి ఏం చేశారు అని అంటే ఆ అవార్డులను ప్రదానం చేయలేదు, కానీ ఆ అవార్డులకు పేరు మార్చారు. ఆ అవార్డులని ప్రాణిమిత్ర మరియు జీవదయ అవార్డులుగా వీటిని ప్రకటించడం జరిగిందనమాట. సో ఆ అవార్డుల తీరు తెన్నులను మార్చారనమాట. సో భారతీయ జీవ జంతు కళ్యాణ్ బోర్డు అంటాం దీన్ని, జీవ జంతు కళ్యాణ్ బోర్డు అంటాం. ఈ కౌస్ కానీ, తర్వాత పోతే ఫిషెస్ కానీ, డాగ్స్ కానీ, పీకాక్స్ కానీ, ఎలిఫెంట్స్ కానీ, ఇలాంటి వాటిని పరిరక్షించి వాటిని సేవ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ అవార్డుని ప్రదానం చేయాలి అనేది దాన్ని ఆలోచన అనమాట. ఈ మనకి AWBI కనుక ఒకసారి చూసామనంటే ఇది 1962లో ఇంట్రడ్యూస్ చేశారు, చెన్నై తమిళనాడులో అనమాట. తమిళనాడులో ఉండేది ఇది. దీన్ని ఏం చేశారు అని అంటే దీన్ని ప్లేస్ మార్చారు. ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడుంది అని అంటే ఇది దీని ప్రస్తుతం దీని ప్రధాన కార్యాలయం వల్లభ్ఘర్ హర్యానాలో ఉందన్నమాట. వల్లభ్ఘర్ హర్యానాలో వీటికి రిలేటెడ్గా ఈ AWBI board ఉందన్నమాట. Animal welfare board of India. జంతువులను వాటి సంక్షేమాన్ని గురించి ఆలోచిస్తూ ఎవరైతే వాటికి అనుగుణంగా వాళ్ళు స్టెప్స్ వేస్తారో, అంటే అనుగుణంగా వాళ్ళ పయనం జరుగుతుందో వాళ్ళకి ఈ అవార్డుని అనౌన్స్ చేస్తారనమాట. ఇక్కడ మనకి ఒక పిక్చర్లో ఈవిడ ఒక పర్సన్ కనిపిస్తున్నారు. ఈవిడ ఎవరు అంటే ఈ ఎనిమల్స్ని వీటిని ప్రొటెక్ట్ చేయడంలో ఒక సుప్రసిద్ధురాలన్నమాట. మానవతావాది, చాలా చాలా స్పెషల్ పర్సన్ కింద చెప్తారు ఇవన్నీ. రుక్మిణీదేవి అరండల్ అనమాట. రుక్మిణీదేవి అరండల్, రుక్మిణీదేవి అరండల్ ఈవిడ ఒక మానవతావాది, జంతు ప్రేమికురాలన్నమాట. ఈవిడ ఈ కాన్సెప్ట్ని తీసుకొచ్చింది ఈవిడే అనమాట. ఇలా అవార్డులు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, జంతువుల్ని ప్రొటెక్ట్ చేసి జాగ్రత్త చేసిన వాళ్ళని, సంక్షేమానికి తోడ్పడిన వాళ్ళని అని ఆ కాన్సెప్ట్ తీసుకొచ్చింది ఈవిడే అనమాట, రుక్మిణీదేవి అరండల్. ఓకేనా, దశ పాట. చలో వెళ్దాం, నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, ఇక్కడ కనిపిస్తున్నారు కదా మనకి ఉత్తమ్ మహంతి. ఈ ఉత్తమ్ మహంతి ఎవరు అని అంటే ఈయన సుప్రసిద్ధ ఒడియా నటుడు అనమాట. ఉత్తమ్ మహంతి చాలా ఫేమస్, చాలా ఫేమస్ నటుడు. చాలా పిక్చర్స్లో అతను చాలా కీలక పాత్రను, మెయిన్ రోల్ని ప్లే చేసిన వ్యక్తి అనమాట. ఇతను చనిపోవడం జరిగింది. అందుకని మనకి న్యూస్లో ఉన్నారు కాబట్టి మనం ఖచ్చితంగా వాళ్ళ గురించి ఒకసారి డిస్కస్ చేయాలి కదా. ఒడియా నటుడు అనమాట. ఒడియా నటుడు, చాలా ఫేమస్ యాక్టర్ అనమాట, చాలా ఫేమస్ యాక్టర్. ఈయన పిక్చర్స్లో కొన్ని టాప్ క్లాస్ పిక్చర్స్ ఉన్నాయన్నమాట. ఫులా చందన అని, నిజుమ్ రాత్రి సతి అని, తర్వాత జియాతి సీతాపరి అని, దండా బులుంగు, ఇవన్నీ ఒడియా నేమ్స్ కదా, దండా బులుంగు అని. ఇవి చాలా most successful blockbuster movies అనమాట. చాలా సుప్రసిద్ధ నటుడు ఇతను. మనకి క్వశ్చన్ అడిగే తీరు ఎలా ఉంటుంది అని అంటే, రీసెంట్గా ఉత్తమ్ మహంతి ఇతను ఏ రాష్ట్రానికి చెందిన నటుడనో లేకపోతే ఏ లాంగ్వేజ్కి సంబంధించిన నటుడనో చనిపోయాడని అడుగుతారు. లేదా క్రింది వాటిలో ఆయన నటించిన మూవీస్ ఏమన్నా అడిగితే కొంచెం డీప్గా వెళ్తే అలా అడగచ్చు. జస్ట్ మనకు అడిగే మోడల్ అయితే ఎలా అడుగుతాడంటే, ఇలాంటివి ఆబిచురీస్ జరిగినప్పుడు, ఇలాంటి మరణాలు ఎవరన్నా ఫేమస్ పర్సన్ చనిపోయినప్పుడు వాళ్ళకి రిలేటెడ్గా ఏ నటుడు అంటే ఏ భాషకు చెందిన నటుడు అని అడగడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. That's one. కాబట్టి మనం ఆ యాంగిల్లో ఆలోచించాలి. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. Next one Ruskin Bond. ఇదిగోండి, ఈయన రస్కిన్ బాండ్ అనమాట. చాలా సుప్రసిద్ధ రచయిత అయిన, చాలా ఫేమస్ రచయిత, ఇంగ్లీష్ రచయిత అనమాట. రస్కిన్ బాండ్ అంటారు. రస్కిన్ బాండ్ చాలా సుప్రసిద్ధ రచయిత. ఈయన పేరు మీదుగా ఏంటి అని అంటే ఒక అవార్డుని ఇస్తున్నారు, ఒక అవార్డు. అదే మనకి ఏంటి అని అంటే the Ruskin Bond award. ఈ రస్కిన్ బాండ్ అవార్డుని అంటే రస్కిన్ బాండ్ అవార్డుని అంటే జనరల్గా ఏదైతే సుప్రసిద్ధ ఫిక్షన్ నవలలు ఉంటాయో, కాల్పిక నవలలు ఉంటాయి కదా, ఫిక్షన్ అంటే కాల్పిక అని అంటే కల్పనతో కూడినవి అనమాట. అలాంటి నవలలకి ఇవ్వాలి అనేది దాని పాయింట్ అనమాట. కాల్పిక నవలలకి ఇవ్వాలి అని రస్కిన్ బాండ్ ఫేమస్ దానికే అనమాట. ఆయన ఆ రస్కిన్ బాండ్ అవార్డుని ఈసారి ఎవరికి ఇచ్చారు అని అంటే మనకి ఈ నవలకి ఇచ్చారు. The patient in bed number 12, the patient in bed number 12కి ఇచ్చారు. The patient in bed number 12, ఇది పుస్తకం పేరు, ఇది బుక్ పేరు అనమాట. ఈ బుక్కి ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు పర్సన్ అంటే రాజ్ కమల్ ఝా. రాజ్ కమల్ ఝా ఖచ్చితంగా అడుగుతాడు. ఇది మనకి బుక్స్ అండ్ ఆథర్స్ కిందకి వచ్చే అంశం కదా, బుక్స్ అండ్ ఆథర్స్ కింద అడిగే అంశం. రాజ్ కమల్ ఝా, అతని బుక్ ఏంటది? బుక్ పేరు the patient in the bed number 12. The patient in the bed number 12 పుస్తకానికి ఈయనకి ఈ అవార్డుని అనౌన్స్ చేయడం జరిగిందనమాట. చాలా ఇంపార్టెంట్ వన్, చాలా చాలా ఇంపార్టెంట్ వన్గా మనం దీన్ని ఖచ్చితంగా చూడాల్సిన అంశం అనమాట. తర్వాత నెక్స్ట్ వన్కి కనుక వెళ్తే ఇక్కడ చూడండి, ఇడుక్కి అభయారణ్యం ఉంది. ఇడుక్కి వన్యప్రాణుల అభయారణ్యం, వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనమాట. ఇడుక్కి అనగానే మనకి కేరళలో అనమాట. ఇది కేరళలో ఉన్న చాలా ఫేమస్, కేరళకు చెందిన ఫేమస్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనమాట ఇది. ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీ రీసెంట్గా వార్తల్లో ఎందుకుంది అని అంటే వార్తల్లో ఉండడానికి కారణం ఏంటి అని అంటే కేరళలో ఉన్న వన్యప్రాణుల అభయారణ్యం ఇది, వన్యప్రాణుల అభయారణ్యం. దీనిలో కొత్తగా వీళ్ళు ఏం చేశారు అని అంటే 14 కొత్త జాతి పక్షులను, 15 సీతాకోక చిలుకలను, తర్వాత 8 గుడ్లగూబల జాతులను కొత్తగా గమనించారనమాట, అబ్జర్వ్ చేయడం జరిగింది. అంటే రీసెంట్ ఇయర్స్లో ఒక అభయారణ్యంలో ఇన్ని ఒక్కసారిగా అబ్జర్వ్ చేయడం కష్టం. ఒకటేదైనా కొత్త జాతి వచ్చిందో, రెండు ఏదైనా కొత్త జాతులు వచ్చాయని చెప్తారు కానీ బట్ ఇన్ని 14 కొత్త జాతి పక్షులు, 15 సీతాకోక చిలుకలు, తర్వాత 8 గుడ్లగూబలు ఇలాంటివి వీటిని అబ్జర్వ్ చేయడం జరిగిందనమాట. మనకి క్వశ్చన్ కూడా అడగడానికి ఎలా స్కోప్ ఉంటుందంటే క్రింది వన్యప్రాణుల అభయారణ్యాల్లో దేనిలో రీసెంట్గా ఇలా పక్షి జాతులని, సీతాకోక చిలుకలని, గుడ్లగూబలని గమనించడం జరిగింది అని అడిస్తాడు. అభయారణ్యాల పేర్లు ఇస్తాడు అనమాట. ఇది ఇడుక్కి, ఇడుక్కి మనకి కేరళలోదనమాట, కేరళకు చెందిన అభయారణ్యం అనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం, నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ ఏరియా. జాతీయ సదస్సు, నేషనల్ మీటింగ్ అనమాట, సమ్మిట్ అనమాట. 9వ జాతీయ శిఖరాగ్ర సమావేశం ఇది. దేనికి అంటే జాతీయ శిఖరాగ్ర సమావేశం దేనికి సంబంధించింది అని అంటే పబ్లిక్ హెల్త్ కేర్ సిస్టమ్కి సంబంధించి, పబ్లిక్ హెల్త్ కేర్ సిస్టమ్కి సంబంధించి, పబ్లిక్ హెల్త్ కేర్ సిస్టమ్.
దీనికి సంబంధించిన శిఖరాగ్ర సమావేశం. శిఖరాగ్ర సమావేశం ఎన్నోది అంటే 9వది అనమాట. ఈ 9వ సమావేశం మనకి ఎక్కడ జరిగింది అని అంటే ఒడిస్సాలోని పూరిలో జరిగింది. దీనికి మనకి జగత్ ప్రకాష్ నడ్డా ఇది ద్వారా ప్రారంభించబడింది అనమాట. నడ్డా ద్వారా ప్రారంభించబడింది ఇది. తర్వాత ఇక్కడ మనకి ఈ కాంటాక్ట్ జగత్ ప్రకాష్ ప్లస్ నడ్డా ద్వారా ప్రారంభించబడింది. వాళ్ళిద్దరూ అక్కడ ఒడిస్సా హెల్త్ మినిస్టర్ ఒకరు, ఒకరేమైనా కేంద్ర మంత్రి అనమాట. వీళ్ళ చేత ప్రవేశపెట్టబడింది అనమాట. దీనికి ఏంటి అని అంటే ఇంట్రడ్యూస్ చేశారు. దీనికి ఏంటి అని అంటే గుడ్ అండ్ రెప్లికబుల్ ప్రాక్టీసెస్ అంటున్నాడు. రెప్లికబుల్ అంటే ఏంటి అని అంటే గుడ్ అంటే మంచి, రెప్లికబుల్ అంటే సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉన్నదాన్ని ఉన్నట్టుగా అయితే రెప్లికా అంటారనమాట. రెప్లికబుల్ ప్రాక్టీసెస్ అంటే ఏవేవైతే కేంద్ర ప్రభుత్వం బాగా బాగా పబ్లిక్ హెల్త్కి రిలేటెడ్గా మంచి పథకాలని ప్రోగ్రామ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తుందో వాటిని యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేయడం, అది కాన్సెప్ట్ అనమాట. శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది అని అడుగుతాడు మనకి, ఒడిస్సాలోని పూరిలో జరిగిందనమాట. ఒడిస్సాలోని పూరిలో 9వ జాతీయ శిఖరాగ్ర సమావేశం దేని గురించి? On good and replicable practices, good and replicable practices, replicable practices and innovation in public health. And innovation, innovation అంటే ఆవిష్కరణలు అనమాట. కొత్త కొత్త ఆవిష్కరణలు, ఇన్నోవేషన్స్ ఇన్ పబ్లిక్ హెల్త్ అంటున్నాడు. పబ్లిక్ హెల్త్కి సంబంధించి అంటే ప్రజా ఆరోగ్యానికి సంబంధించి మంచి ప్రాక్టీసెస్ని, ఉన్న ప్రాక్టీసెస్ని కంటిన్యూ చేస్తూ వాటితో పాటు కొత్త కొత్త ఆవిష్కరణలను తీసుకురావాలి అనే కాన్సెప్ట్ అనమాట. అది కాన్సెప్ట్. పిహెచ్సిలు ఉంటాయి కదా, public health care centre or primary health care centres ఉంటాయి కదా, వాటిని చాలా మనం కనుక గమనిస్తే అంతకుముందు ఈ పిహెచ్సిలు, ఈ హెల్త్ కేర్ సెంటర్స్ మనకి చాలా అరుదుగా కనిపించేవి. ఇప్పుడు గ్రామాల్లో కూడా మనం అబ్జర్వ్ చేస్తే మనకి ప్రతి చోట పిహెచ్సిలు కనిపిస్తున్నాయి. ప్రతి చిన్న ఊర్లో కూడా పిహెచ్సి కనిపిస్తుంది, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ అనమాట. అంటే ఏంటి, ప్రజారోగ్యం మీద ప్రభుత్వం ఖచ్చితమైన దృష్టిని సారించి దానికి కావాల్సిన అంశాల మీద ఫోకస్ చేస్తుంది. అది పాయింట్, that's one. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్తే మనం నెక్స్ట్ వన్ చూద్దాం. సశక్త్ భారత్. సశక్త్ భారత్ అని ఇదేంటి అని అంటే మన రక్షణ మంత్రి సశక్త్ భారత్, భారతదేశ రక్షణ మంత్రి మన రాజ్నాథ్ సింగ్ ఉన్నారు కదా, రాజ్నాథ్ సింగ్ ఈ సశక్త్ భారత్ అనే హిందీ పుస్తకాన్ని రిలీజ్ చేశారనమాట. హిందీ పుస్తకం అనమాట ఇది, హిందీ పుస్తకం.
ద్వివార్షిక పుస్తకం అనమాట. ద్వివార్షిక పుస్తకం. దీనిలో ఏంటి అని అంటే రక్షణ మంత్రి కదా, మరి రక్షణకు సంబంధించిన అంశాలు ఉండాలి కదా, యా అవే ఇంట్రడ్యూస్ చేశారు. సశక్త్ భారత్ అంటున్నారు. సశక్త్ భారత్. దీనిలో ఏంటి అని అంటే మన దేశభక్తి గురించి, దేశభక్తి, తర్వాత పోతే ధైర్య సాహసాలు, వాలర్ అంటాం కదా, వాలర్, ప్యాట్రియోటిజము, వాలర్, వీటి గురించిన అంశాలని వీటిలో జొప్పిస్తారనమాట, వీటిలో ఇంట్రడ్యూస్ చేస్తారనమాట. అంటే ఎక్కడ దేశభక్తి గురించి ఏ ప్రాంతంలో అయినా సరే భారతదేశంలో ఏదైనా స్పెషల్ థింగ్ కనుక ఉంటే దీనిలో ప్రచురిస్తారనమాట. మనకేమడుగుతాడు? సశక్త్ భారత్ అనే హిందీ ద్వైవార్షిక అంటే బై యాన్యువల్ అంటాం కదా, బై యాన్యువల్ సంవత్సరానికి 2 సార్లు అనమాట. బై యాన్యువల్ మ్యాగజైన్ని రిలీజ్ చేసింది ఎవరో అని అడుగుతాడు, రక్షణ మంత్రి అని పాయింట్. తర్వాత ఏమడగచ్చు, ఏ భాషలో అడగచ్చు, హిందీ అడగచ్చు, పుస్తకం పేరు అడగచ్చు, స్వశక్త్ భారత్. ఓకేనా? ఇది ఎలాంటి టైప్ అంటే ద్వైవార్షిక పుస్తకం. ఇలా ఎలాగైనా క్వశ్చన్ అడగచ్చు. That is one. తర్వాత మనం కనుక చూస్తే నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, 10వ India international dance and music festival 10th ఇది. ఎడిషన్ ఎన్నోది అంటే ఎడిషన్ 10th edition, 10వది. ఏంటి? India international dance and music festival. India international dance and music festival. దీనిలో మనకి రష్యా, తర్వాత మంగోలియా, ఇండియా, ఇలా చాలా దేశాలు, ఇలా ఇండియా లాంటి దేశాలన్నీ ఈ పర్టికులర్ ఈవెంట్లో పాల్గొన్నాయన్నమాట. దీనికి చాలా ప్రత్యేకత ఉన్నది. ఢిల్లీలో జరిగింది ఈ ఈవెంట్, ఢిల్లీలో జరిగింది మనకి. దీనిలో ప్రత్యేకత ఏంటి అని అంటే ఈ Indian Council for Cultural Relations, Indian Council for Cultural Relations అంటాం, ICCR, Indian Council for Cultural Relations ICCR, తర్వాత ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ DDA, ఈ రెండు ఆర్గనైజేషన్స్ సంయుక్తంగా, ఈ రెండు కలిసి ఏం చేశాయంటే ఈ ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేశాయి. ఎక్కడ? న్యూఢిల్లీలో. ICCR plus DDA, Delhi Development Authority and Indian Council for Cultural Relations, ఈ రెండు సంస్థలు కలిసి దీన్ని ఈ ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేశాయి. దీనిలో ఏంటి అని అంటే డ్యాన్స్కి మ్యూజిక్కి రిలేటెడ్గా ఉన్న కొత్త కొత్త పందాలు, కొత్త కొత్త ఆలోచనలు. అంటే ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కొత్త మోడల్, కొత్త మ్యూజిక్ కానీ కొత్త డ్యాన్స్ మోడల్ ఇంట్రడ్యూస్ చేశారనుకోండి, జుగల్బందీ లాంటివి ఉన్నాయి. జుగల్బందీ అని అంటే ఇద్దరు కలిసి ఒకేసారి పాడుతూ ఉంటారు. ఇద్దరు కలిసి అంటే మేల్ ఫిమేలే అవ్వక్కర్లేదు, ఇద్దరు మేల్ అవ్వచ్చు, ఇద్దరు ఫిమేల్ అవ్వచ్చు, వాళ్ళిద్దరి మధ్య పోటీ లాగా ఉంటుందన్నమాట.
అలాంటి కాంటాక్ట్స్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు. ఇది ఒక ప్రత్యేకత. ఓకే, ఎన్నో ఎడిషన్? 10వ ఎడిషన్ గుర్తుండాలి. ఎవరెవరు ఇంట్రడ్యూస్ చేశారో గుర్తుండాలి. ICCR, DDA గుర్తుండాలి. తర్వాత దీని ప్రత్యేకత ఏంటి అని అంటే దీన్ని ఎక్కడ కండక్ట్ చేశారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఢిల్లీ గురించి మాట్లాడిన ప్రతిసారి పర్యావరణం గురించి చెప్పుకుంటున్నాం, ఎందుకంటే అక్కడ ఉన్న ప్రాబ్లం పర్యావరణం పరంగా ఉన్న ఇబ్బందులు ఉన్నాయని చెప్పుకున్నాం. అందుకని వీళ్ళు ఏం చేశారు అని అంటే ఈ ఏవైతే వ్యర్థాలను డంప్ చేసే డంప్ యార్డ్లో దీన్ని కండక్ట్ చేశారనమాట. వ్యర్థాలను ఒక చోట డంప్ చేస్తారు కదా, అంటే మనం జనరల్గా ఏం చేస్తాం, ఊర్లో ఉన్న వ్యర్థాలన్నింటినీ ఈ మున్సిపాలిటీ వాళ్ళు కలెక్ట్ చేసుకుని వెళ్ళి ఊరు బయట ఎక్కడో ఒక డంప్ యార్డ్లో పడేస్తారు కదా. అలాగా ఇక్కడ మనకి ఢిల్లీలో డంప్ యార్డ్ ఏదైతే ఉందో ఆ డంప్ యార్డ్ని క్లీన్ చేసి అక్కడ ఈ పొల్యూషన్ ఫ్రీ చేసి పర్యావరణాన్ని పరిరక్షించాలని అనే అవగాహన కలిగిస్తూ వీళ్ళు అక్కడ ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు అనమాట. అది స్పెషల్ అనమాట. ఇక్కడ ప్రాజెక్ట్ ఏంటి అని అంటే, ఇక్కడ స్పెషల్ ప్రాజెక్ట్ ఏంటి అంటే అసిత అనమాట. దాని పేరే అసిత, ఆ ప్రాజెక్ట్ పేరే అసిత. ఇది గుర్తుంచుకోవాల్సింది. ఈ అసిత ప్రాజెక్ట్ ఏంటి అని అంటే మనకి యమునా నది ఉంది కదా, యమునా నదికి ఇంకొక పేరు ఏంటి అంటే అసిత అనమాట. యమునా నదినే ఇంకొక పేరు ఏంటి అని అంటే సాంస్క్రిట్లో అసిత అని పిలుస్తారు. ఈ అసిత అనేది ఏంటి అని అంటే పర్యావరణ సంరక్షణ కేంద్రంగా అభివృద్ధి చెందించాలి. ఈ యమునా నది తీర ప్రాంతం ఏదైతే ఉందో, బార్డర్ ఏదైతే ఉందో దాన్ని కలుషితం లేకుండా పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా ఉండే విధంగా దాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టుకే అసిత అని పేరు పెట్టారు. ఏ ప్రాజెక్ట్కి? ఇక్కడ అంతా డంప్ యార్డ్ అంతా క్లీన్ చేసి నీట్గా చేసి అక్కడ ప్రోగ్రామ్ ఇది కండక్ట్ చేస్తున్నారని చెప్పుకున్నాం కదా, దాని పేరు, ఆ ప్రాజెక్ట్ పేరు అసిత అనమాట. తర్వాత అదనంగా వాసుదేవ్ ఘాట్. వాసుదేవ్ ఘాట్ అనేది ఇదేంటి అని అంటే మనకి ఈ యమునా నదికి పశ్చిమంగా ఉన్న ఒక ఘాట్ అనమాట, వెస్టర్న్ ఘాట్ అనమాట, వెస్ట్ ఘాట్. యమునా నదికి వెస్ట్ సైడ్ ఉన్న పార్ట్ అనమాట. అక్కడ ఈ డస్ట్ అంతా మనకు తెలుసు కదా, పొల్యూషన్ అంతా ఈ నీళ్ళలో వేసిన డస్ట్ అంతా ఒక చోట చేరితే దాన్ని ఏం చేశారంటే వీళ్ళు క్లీన్ చేసేసి వీళ్ళు దీనికి ఒక స్పెషల్గా దీన్ని అభివృద్ధి చేసి యమునా హారతి అని మనకి 2 వారాలకు ఒకసారి, నెలలో 2 సార్లు 3 సార్లు యమునా హారతి అని ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అలా ఏంటి అని అంటే ఆ యమునా నది యొక్క ప్రాముఖ్యతని, అవగాహనని, దాని గురించి ఉన్న అవగాహనని కలిగించాలని ఒకటి. తర్వాత పర్యావరణాన్ని పరిరక్షించవచ్చు, ఈ విధంగా అయినా సరే పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ రెండు ప్రాజెక్టుని ఫోకస్ చేశారు. ఇది గుర్తుంచుకోవాల్సింది వాసుదేవ్ ఘాట్, యమునా నది ఘాట్, అది వెస్టర్న్ ఘాట్, వెస్ట్ సైడ్ అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి ఈ అసిత అనేది ఏంటంటే యమున యొక్క ఇంకొక పేరు అసితా ప్రాజెక్ట్. దీని అంటే శుభ్రం చేయడానికి అనమాట. ఆ యమునా నది యొక్క ఆ బ్రాంచెస్ ఉంటాయి కదా, బ్యాంక్స్ ఉంటాయి కదా, ఒడ్డు ఉంటుంది కదా, దాన్ని శుభ్రం చేయడానికి ఇంట్రడ్యూస్ చేసిన ప్రోగ్రామ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చాలా పాయింట్స్ మనల్ని ఎగ్జామ్లో అడగడానికి స్కోప్ ఉంది. ఓకేనా? 10వ ఎడిషన్, 10th edition అనేది మనం గుర్తుంచుకోవాలి. తర్వాత మనం నెక్స్ట్ వన్కి వెళ్దాం. Yeah, World Civil Defence Day. World Civil Defence Day, Civil Defence Day, civil defence కదా, డిఫెన్స్ డే. డిఫెన్స్ అంటే సివిల్ అంటే పౌర అంటాం, పౌర, డిఫెన్స్ అంటే రక్షణ, పౌర రక్షణ దినోత్సవం అంతేనా? ఇక్కడ చూడండి, మనకి పౌరులను రక్షించడానికి పౌర రక్షణ ఎప్పుడు అవసరం అవుతుంది? ఏదైనా యుద్ధం జరుగుతోంది అనుకోండి, యుద్ధం జరిగినప్పుడు యుద్ధం అయిపోయిన తర్వాత ప్రాక్టీసెస్ చాలా కష్టం ఉంటాయి. యుద్ధం జరిగేటప్పుడు కొంతమంది చనిపోతారు, కొంతమంది దెబ్బలు తగులుతాయి, ఇదంతా బాగానే ఉంటుంది. యుద్ధం అయిపోయిన తర్వాత వాళ్ళని ఏం చేయాలి? ఈ దెబ్బలు తగిలిన వాళ్ళని వీళ్ళకి కావాల్సిన ఫస్ట్ ఎయిడ్లో తర్వాత ఎయిడ్ సపోర్ట్ ఇవ్వాలి కదా. అలాంటి వాటిని, అలాంటి పాత్ర చాలా ప్రముఖమైన పాత్ర అనమాట. తర్వాత కొంతమంది వరదలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు రెస్క్యూ టీములు వస్తూ ఉంటారు. హెలికాప్టర్లోంచి దిగి జనాలను రక్షించడం, కొన్ని గ్రామాలు అన్ని నీటితోటి మునిగిపోయినప్పుడు వాళ్ళని తీసుకురావడం బయటికి. ఇలా ఎవరైతే సివిల్ డిఫెన్స్ ఉంటారో, పౌర రక్షణ, పౌరులను రక్షించడానికి చూడండి అగ్నిమాపక దళాలు కానీ, తర్వాత పోతే మనకి పోలీస్ సర్వీస్ కానీ, తర్వాత రక్షణ సర్వీసెస్ కానీ, డాక్టర్లు కానీ, నర్సులు కానీ, వీళ్ళందరూ ఏమనాలి అంటే సివిల్ డిఫెన్స్ అనాలి వీళ్ళని. డిఫెన్స్ అంటే రక్షణే. ఏ రక్షణ? సివిల్ డిఫెన్స్, పౌర రక్షణకు సంబంధించిన వాళ్ళందరూ అనమాట. ఏదో ఒక సందర్భంలో వీళ్ళ అవసరం మనకి ఎక్కడైనా వస్తుంది. ఇప్పుడు ఫైర్ యాక్సిడెంట్స్ జరిగాయి అనుకోండి, అగ్ని ప్రమాదాలు ఏమైనా జరిగాయి అన్నప్పుడు ఏంటి, అగ్నిమాపక దళాలు బయట రావాలి కదా, ఇట్లాగనమాట. పోలీసులు ఉంటారు మనకి జనరల్గా సివిల్కి పౌరులకు సంబంధించిన ఏమైనా ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళు పిక్చర్లోకి వస్తారు. డిఫెన్స్ వాళ్ళు రక్షణ రంగం, రక్షణ పాటలు ఎప్పుడు ఫ్లడ్లు, తుఫాన్లు ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడు వాళ్ళు పిక్చర్లోకి వస్తారు, రెస్క్యూ టీమ్స్ అనమాట. తర్వాత డాక్టర్లు ఇంక మనం చెప్పక్కర్లేదు, మన దైనందిక జీవనంలో డాక్టర్ల పాత్ర చాలా ప్రముఖమైనది. నర్సులు కూడా అంతే కదా. వీళ్ళనే సివిల్ డిఫెన్స్ అంట. ఈ సివిల్ డిఫెన్స్ డేని మనం 1 మార్చ్ జరుపుకుంటాం అనమాట. ఇది అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఈ కాన్సెప్ట్ అంటే, మనకి వరల్డ్ వార్ జరిగిన తర్వాత దానిలో ఎవరెవరైతే మనకి అవయవాలు కోల్పోయిన వాళ్ళు, బాగా ఇబ్బంది పడిన వాళ్ళు, హెల్త్ పాడైన వాళ్ళు, ఇలాంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిరక్షణలో ఈ సివిల్ డిఫెన్స్ పాత్రని హైలైట్ చేస్తూ international civil defence organisation ICDO అంటాం. ICDO, international civil defence organisation 1990 నుండి ఈ వరల్డ్ సివిల్ డిఫెన్స్ డేని మార్చి 1వ తేదీన జరుపుకోవాలని నిశ్చయించిందనమాట. That's a point. 1990 నుంచి దీన్ని జరుపుకుంటున్నాం. ఈ ICDO మనకి ఎక్కడుంది అని అంటే మనకి జెనీవాలో ఉంది.
జెనీవా స్విట్జర్లాండ్లో ఉంది, జెనీవా స్విట్జర్లాండ్. సో 2025 థీమ్ ఏంటి అని అంటే, 2025 ఈ డే థీమ్ ఏంటి అని అంటే, సివిల్ డిఫెన్స్ డే థీమ్ ఏంటి అని అంటే జనాభాకు భద్రత హామీ, పౌర రక్షణ జనాభాకు భద్రత హామీ. దీన్ని మనకి ఇంగ్లీష్లో ఇస్తూ ఉంటాడు జనరల్గా. మనకి ఇతివృత్తం ఏదైనా, థీమ్ ఏదైనా దాన్ని ఇంగ్లీష్లోనే ఇస్తున్నాడు ఎగ్జామ్లో. ఇది ఒకసారి గమనిస్తే civil protection ensuring security for the population, civil protection ensuring security for the population. దీన్ని ఏమంటాం మనం తెలుగులో? పౌర రక్షణ జనాభాకు భద్రత హామీ. That is one. తర్వాత ఇక్కడ కనుక నెక్స్ట్ చూస్తే ఇంకొక పాయింట్ చూస్తే, యా ఇక్కడ చూడండి, World zero discrimination day. Zero discrimination అంటున్నాడు. జీరో డిస్క్రిమినేషన్, డిస్క్రిమినేషన్ అంటే ఏంటి అని అంటే మనం వివక్ష అంటాం. వివక్షత అంటే ఒకరికొకరికి మధ్య భేదాన్ని చూపించడం. ఇప్పుడు విమెన్కి మెన్కి మధ్య తేడా చూపించడం మనం చూస్తుంటాం కదా రెగ్యులర్గా. మగపిల్లలు అనగానే కొంత స్పెషల్గా, ఆడపిల్లలు అనగానే కొంచెం, ఒకప్పుడు ఉండేది అది, ఇప్పుడు మారిపోయింది. కదా. చాలామంది పాత రోజుల్లో చెప్పేవాళ్ళు, 80స్లో 90స్లో ఆ టైంలో వాళ్ళు ఏమనేవాళ్ళు అంటే బాలిక అంటే మైనస్ అని, బాయ్ అంటే ప్లస్ అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు కాంటెక్స్ట్ మారింది. ఇప్పుడు గర్ల్ అంటే డబుల్ ప్లస్ అనమాట, ప్లస్ ప్లస్ అనమాట. బాయ్ అంటే ఓన్లీ ప్లస్సే, గర్ల్ అంటే ప్లస్ ప్లస్. అర్థమైంది? అలాంటి కాంటెక్స్ట్ వచ్చేసింది. అంటే ఆ లింగ అసమానతలు కూడా మారాయి అన్నమాట ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో అసెట్, గర్ల్ని అసెట్గా ఫీల్ అవుతున్న డేస్ ఇవే. సో ఇక్కడ వరల్డ్ జీరో డిస్క్రిమినేషన్ డే, ఈ సున్నా వివక్షత దినోత్సవం అంట. ఇది కూడా మార్చి 1 జరుపుకుంటాం అనమాట. సున్నా వివక్షత ఆర్ జీరో వివక్షత, జీరో డిస్క్రిమినేషన్. ఈ జీరో డిస్క్రిమినేషన్ అనే కాంటెక్స్ట్ ఎట్లా వచ్చింది అని అంటే మనకి ఇక్కడ వివక్షత మార్పు అనమాట. ఇక్కడ వివక్షత దేని గురించి అని అంటే యుఎన్ ఎయిడ్స్ అని ఒక సంస్థ ఉంది మనకి. యుఎన్ ఎయిడ్స్ అని, United Nations programme on HIV and AIDS అంట. యునైటెడ్ నేషన్స్ అంటే ఐక్యరాజ్య సమితి ప్రోగ్రామ్ అనమాట. UN programme on HIV and AIDS అనమాట. జనరల్గా ఈ హెచ్ఐవి ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు, ఇది అంటువ్యాధి కాదు కదా, అంటువ్యాధి కాదు. మరి ఇప్పుడు ఏంటి, ఈ వచ్చిన వాళ్ళని ఏం చేస్తారు అంటే వాళ్ళని నీళ్లు పట్టుకోనివ్వరు, వాళ్ళని అందరితో సమానంగా వాళ్ళని భోజనం చేయనివ్వరు. ఇలాంటి వివక్ష చూపించకూడదు అనే ఉద్దేశంతో ఇంట్రడ్యూస్ చేసిన కాన్సెప్ట్ ఇది. సో యుఎన్ ఎయిడ్స్ అనమాట, programme on HIV and AIDS. ఇది వీళ్ళు ఈ వరల్డ్ జీరో డిస్క్రిమినేషన్ డేని అబ్జర్వ్ చేయడం జరుగుతోంది, వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. సో మనం యుఎన్ ఎయిడ్స్ కింద, యుఎన్ ఎయిడ్స్ కూడా మనకి ఇది కూడా జెనీవా స్విట్జర్లాండ్లోనే ఉంది. దీని ప్రధాన కార్యాలయం జెనీవా స్విట్జర్లాండ్ అనమాట. ఇది కూడా స్విట్జర్లాండ్లోనే ఉంది, స్విట్జర్లాండ్. సో దీన్ని ఏంటి అని అంటే ఇక్కడ మనం కలిసి నిలబడదాం అనేది దీని ఇతివృత్తం అనమాట. ఇతివృత్తం మనం కలిసి నిలబడదాం.
Together we stand, together we stand, we stand అనేది దీని 2025కి సంబంధించిన దీని ఇతివృత్తం అన్నమాట. ఇవి మనకి ఈరోజు కరెంట్ అఫైర్స్. వీటిని ఒకటికి రెండు సార్లు వినండి రిపీటెడ్గా, వీటి మీద కొంత ఫోకస్ చేయండి, తెలియని పాయింట్ నోట్ చేసుకోండి. చాలా షార్ట్ పీరియడ్లోనే మనం మంచి కమాండ్ తెచ్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది కరెంట్ అఫైర్స్ మీద. Wish you all the best. Thank you.